నమస్కారం అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, Nadargul, Balapur, Hyderabad అండి. మరి ఈరోజు Matrudevobhava Anadha Ashramamలో మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి శ్రీమతి భాగ్యరెడ్డి గారు, శ్రీమతి నాగమణి గారు, భవానీ గారు, అదేవిధంగా మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి భాగ్యరెడ్డి గారి కుమారుడి పుట్టినరోజు సందర్భంగా మరి ఆశ్రమంలోని నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులు మరి భాగ్యరెడ్డి గారు, అనూయ గారు, పార్వతి గారు మరియు పండు గారికి మరి Matrudevobhava Anadha Ashramam తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి భాగ్యరెడ్డి గారి కుమారుడికి మరి ప్రత్యేకంగా ఆశ్రమం తరఫున చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా మరి శ్రీమతి భాగ్యరెడ్డి గారు, నాగమణి గారు, భవానీ గారు, మరి అదేవిధంగా భాగ్యరెడ్డి గారి కుమారుడు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఎల్లప్పుడూ ఆ పార్వతి పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మరి Matrudevobhava అనాథుల శ్రీ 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 సహస్రలింగేశ్వర మరి దివ్యక్షేత్రం నుండి మరి ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా మరి మీకు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ మరి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది మరి మానసిక వికలాంగుల మధ్యన మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ జరిపించి మరి వీరందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొక్కసారి మరి భాగ్యరెడ్డి గారు, నాగమణి గారు, భవానీ గారు, మరి భాగ్యరెడ్డి గారి కుమారుడు వారందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.